శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. aadhan adhyatmika వీక్షకులందరికీ శుభాశీస్సులు. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో తులారాశి వాళ్ళకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, సంవత్సరం మొత్తం అద్భుతంగా కలిసి రావాలంటే ఎటువంటి ఆలయ దర్శనం చేసుకోవాలో, ఎలాంటి పూజలు చేసుకోవాలో, రెండు వేల ఇరవై ఆరులో తులారాశి వాళ్ళ భవిష్యత్ ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అద్భుతమైనటువంటి రాజయోగం పొందబోతున్న రాసుల్లో మొట్టమొదట తులారాశి ఉంది. ఎందుకంటే తులారాశి వాళ్ళను మించిన అదృష్టవంతులు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వేరే వాళ్ళు లేరు అని చెప్పుకోవాలి. దానికి కారణం ఏంటంటే సంవత్సర ఫలితాలు చూసేటప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి నాలుగు గ్రహాలు రాహువు, కేతువు, గురువు, శని. ఈ నాలుగిట్లో కూడా మూడు గ్రహాలు దాదాపుగా యోగిస్తున్నటువంటి అద్భుతమైన రాశి తులారాశి. గురుగ్రహ సంచారాన్ని పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఆరులో తులారాశి వాళ్ళకి గురుగ్రహము ఏడు నెలల పాటు యోగిస్తోంది. పన్నెండు నెలల్లో ఏడు నెలల పాటు గురువు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. జనవరి ఒకటి నుంచి జూన్ రెండు వరకు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. నవంబర్ ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. కేవలం జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో మాత్రమే గురువు యోగించటం లేదు. ఆ సమయంలో కూడా ఖర్చులు ఉంటాయి అంతే తప్ప ఆ సమయంలో కూడా గురువు పెద్దగా ఇబ్బందిని కలిగింపజేయటం లేదు. అంటే గురుబలం చాలా బాగుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో తులారాశి విద్యార్థులకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తే ఖచ్చితంగా బ్రహ్మాండమైన ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది. కావాల్సిన స్కూళ్ళల్లో కానీ కాలేజీల్లో కానీ సీట్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే తులారాశి నిరుద్యోగులందరికీ కూడా అర్హతకు తగిన ఉద్యోగం, క్వాలిఫికేషన్కి తగిన జాబ్ వచ్చే అవకాశం నూటికి నూరు శాతం ఉంది. ఇంటర్వ్యూల్లో మంచి ప్యాకేజ్తో మంచి మంచి జాబులు పొందగలుగుతారు. అలాగే వ్యాపారస్తులకు తిరుగులేదు. వ్యాపార రంగంలో విశేషమైన లాభాలు పొందగలుగుతారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఖర్చులు తగ్గిపోతాయి, సంపాదించిన ధనం నిలబడుతుంది, మొండి బాకీలు వసూలవుతాయి, రుణ బాధల నుంచి సులభంగా బయటపడతారు. డబ్బు పరంగా కానీ కెరీర్ పరంగా కానీ తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి సంవత్సరంగా చెప్పుకోవాలి. అంత అద్భుతంగా గురువు యోగిస్తున్నాడు. కేవలం జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో మాత్రమే కొద్దిగా ఖర్చులుంటాయి. ఆ సమయంలో నెలకొకసారి గురువారం పూట కేజింబావు శనగలు పసుపు వస్త్రంలో కట్టి దానం ఇస్తే సరిపోతుంది. ఆ ఖర్చుల్ని కూడా అదుపులో ఉంచుకోవచ్చు. ఇక శనీశ్వరుడి సంచారం తీసుకుంటే తులారాశి వాళ్ళకి సంవత్సరం మొత్తం శని ఆరో స్థానంలో సంచారం చేస్తూ అద్భుతంగా యోగిస్తున్నాడు.
ఆరో స్థానంలో శని సంచారం వల్ల అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. తులారాశి వాళ్ళకి ఆరోగ్యం చాలా బాగుంటుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల నుంచి మంచి ఉపశమనం లభిస్తుంది. శత్రు బాధలన్నీ తొలగిపోతాయి. కనిపించే శత్రువులు, కనిపించని శత్రువులు అందరూ నశించిపోతారు. శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. అప్పులు అనేవి ఉండవు. కోట్ల మొత్తంలో ఉన్న అప్పుల నుంచి కూడా ఏదో ఒక విధంగా ధనం కలిసి వచ్చి క్రమక్రమంగా బయటపడగలుగుతారు. రోగ రుణ శత్రు బాధలన్నీ తొలగిపోతాయి. కష్టానికి తగిన ప్రతిఫలం లభించడం మాత్రమే కాకుండా ఒక్కొక్కసారి తక్కువ కష్టపడ్డా కూడా అదృష్టం కలిసి వచ్చి ఎక్కువ ప్రయోజనం చేకూరుతుంది. ఆరో స్థానంలో శని బ్రహ్మాండంగా జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళేలాగా తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో యోగిస్తున్నాడు. ఇక కేతువు సంచారం తీసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో దాదాపుగా డిసెంబర్ ఐదో తేదీ వరకు కేతువు పదకొండో స్థానంలోనే ఉన్నాడు, లాభస్థానంలో ఉన్నాడు. అంటే తులారాశి వాళ్ళకి దైవానుగ్రహం అద్భుతంగా ఉంది. అది చాలా గొప్ప విషయం. తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. భగవద్ అనుగ్రహం పొందటం ద్వారా సమస్యలు అనేవి లేకుండా ముందుకు దూసుకు వెళ్ళిపోతారు. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు వీటన్నిటినీ తొలగింపజేసుకొని పదకొండో ఇంట్లో కేతువు సంచారం వల్ల వృత్తిపరంగా కూడా అనూహ్య విజయాలను సాధించగలుగుతారు. ఒక్కసారిగా జీవితంలో అత్యుత్తమ స్థాయికి చేరటానికి కూడా పదకొండో ఇంట్లో కేతువు సంచారం తులారాశి వాళ్ళకు బ్రహ్మాండంగా యోగిస్తుంది. తులారాశి వాళ్లకున్న ఏకైక సమస్య ఏంటి అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కేవలం ఐదో ఇంట్లో రాహు సంతానపరమైనటువంటి ఇబ్బందులు కలిగింపజేస్తాడు. అంటే ఎవరైనా కొత్తగా పెళ్ళైనటువంటి తులారాశి వాళ్ళకి సంతానం కలగటం ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాగే తులారాశి వాళ్ళు పిల్లల పరంగా ఏదో ఒక ఆందోళనకు లోనవుతూ ఉంటారు. పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, మొండితనంగా ప్రవర్తించటం, లేదా పిల్లల సంబంధమైనటువంటి విద్య, ఉద్యోగ, వివాహ సమస్యలు, ఇలా సంతానానికి సంబంధించి ఏదో ఒక ఇబ్బంది కొద్దిగా వెంటాడుతూ ఉంటుంది. ఆ ఒక్క విషయం తప్ప మిగిలిన అన్ని విషయాల్లో రెండు వేల ఇరవై ఆరులో తులారాశి వాళ్ళకి తిరుగుండదని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే శని అద్భుతంగా యోగిస్తున్నాడు, కేతువు అద్భుతంగా యోగిస్తున్నాడు, ఏడు నెలల పాటు గురువు అద్భుతంగా యోగిస్తున్నాడు. కేవలం ఈ సంతానపరమైన సమస్యలను అధిగమించాలంటే తులారాశి వాళ్ళు శివలింగానికి పుట్ట తేనెతో కానీ చెరకు రసంతో కానీ అభిషేకం చేసుకుంటూ ఉండండి. ఈ రెండు ద్రవ్యాలలో ఏదో ఒక ద్రవ్యంతో అభిషేకం చేసుకుంటే సంతానపరమైన సమస్యలు తొలగిపోతాయి. అలాగే నాలుగు సార్లు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అమావాస్య వచ్చినప్పుడు ఒక శక్తివంతమైన దానం ఇవ్వండి. ఆ దానం ఏంటంటే ఒక కేజీ నల్ల ద్రాక్ష, ఒక తేనె బాటిల్, ఈ రెండింటినీ కూడా అమావాస్య రోజు తులారాశి వాళ్ళు దానం ఇవ్వాలి. ఇలా నాలుగు అమావాస్యలు దానమిస్తే సంతానపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే రోజు దుర్గాదేవి స్తోత్రాలు వినటం కానీ, లేదా దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు మనసులో స్మరించుకోవటం కానీ చేస్తే సంతానపరమైన ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. రాహువు కూడా అనుకూలిస్తాడు. సకల దేవతా స్వరూపమైన గోమాతకు ముల్లంగి తినిపిస్తూ ఉండండి. దానివల్ల కూడా మీ పిల్లల పరంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగింపజేసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో తులారాశి వాళ్ళు మట్టి పట్టుకుంటే బంగారం అయ్యే విధంగా సంవత్సర ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక్క రాహువు తప్ప మిగిలిన మూడు గ్రహాలు యోగించడం వల్ల బ్రహ్మాండమైన స్థితికి ఎదగగలుగుతారు. రాహువు సంబంధమైనటువంటి సంతానపరమైన ఇబ్బందుల్ని అధిగమించడానికి కూడా ఈ పరిహారాలు చేసుకోవటం, దుర్గాదేవి ఆలయ దర్శనం చేసుకోవటం, దుర్గా స్తోత్రాలు వినటం ద్వారా సంతానపరమైన సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే aadhan adhyatmika ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.